Hi guys, welcome back. చాలా రోజులైంది వీడియో అప్లోడ్ చేయకుండా ఉండడం. సో ఎక్కడికి వెళ్ళట్లేదు, సో నేను కూడా ఎక్కడ అప్లోడ్ చేయట్లేదు. సో ఇప్పుడైతే ఒకటి ఫ్యామిలీతో ట్రిప్ అయితే కన్ఫర్మ్ అయింది. సో చూద్దాం ఎక్కడికి వెళ్తున్నాము, ఏందనేది మనం ట్రావెలింగ్లో మాట్లాడుకుందాం. కానీ ఫస్ట్ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఇక్కడ ఆగాము హాజీపూర్ దగ్గర. చాలా వెహికల్స్ అయితే ఆగాయి ఇక్కడనే. చూద్దాం టేస్ట్ ఎట్లా ఉంటుందో. అంబియన్స్ అయితే మంచిగా ఉన్నట్టుంది చూడడానికి అయితే. Let's go. Butterfly hotel అంటే ఇది బాగుంది టిఫిన్. ఇక్కడ హాజీపూర్ దగ్గరనే ఉంది. సరే అనుకోండి.
శ్రీశైలం వెళ్తున్నాం. టిఫిన్ చేసినాం ఇక్కడ రోడ్ మీద, బాగుంది. అచ్చంపేట టర్నింగ్ లా బాగుంది, సప్లై మంచిగా, మేనేజ్మెంట్ బాగుంది. పూరి వాతావరణం చాలా బాగుంది, weather cool, full traffic Srisailam. శనివారం ఆదివారం ఇలానే ఉంటుందంట ట్రాఫిక్.
రీసెంట్గా ఇక్కడ వర్షాలు పడ్డాయి అనుకుంటాను. సో అందుకే వ్యూస్ అయితే బాగున్నాయి, చాలా బాగున్నాయి, ప్లెజెంట్గా ఉన్నాయి ఇక్కడ వాతావరణం. చాలు చాలు.
అట్లా
ఓ నీ అమ్మ వాళ్ళ
చూస్తాడు కానీ.
సో ఇప్పుడు మనం పాతాళ గంగకు పోతున్నాం. ఇక్కడ మమ్మీ వాళ్ళు ఏదో శివలింగాలు చేశారంట, అవి నదిలో వేయడానికి వెళ్తున్నారు. మనం కూడా వెళ్ళి చూద్దాం. ఇది పాతాళ గంగకు పోయే రూటు. చాలా మెట్లు ఉంటాయి, దిగాలి. వాటర్ కూడా కొంచెం బాగానే ఉన్నట్టున్నాయి, చూద్దాం. ఈ గుడిలో ఏదో పూజ చేయించారు. ఆ పూజ చేయించిన తర్వాత పాతాళ గంగల శివలింగాలు పెడదామని పోతున్నారు. వ్యూ బాగుంది. గేట్లు ఎత్తితే బాగుంటుంది ఇంకా వ్యూ. ఇప్పటికైతే పోయి స్నానం కూడా చేస్తున్నారు చాలామంది. కానీ కొంచెం వాటర్ ఎక్కువ ఉంటే బాగుంటుండే, ఫ్లో బాగుంటుండే. ఎక్కడ పోయినా క్రికెట్ అయితే కామన్ మన దగ్గర. వ్యూ చూడండి ఒక్కసారి ఎట్లా ఉందో వ్యూ. ఇక్కడ అందరూ స్నానాలు చేస్తున్నారు. సో అందరూ స్నానాలు చేస్తున్నారు కాబట్టి ఎక్కువ చూపించలేకపోతున్నాను. ఓకే, వ్యూ అయితే చూడండి బాగుంది. బోటింగ్ కూడా అవుతున్నారు చాలా మంది. ఇవే శివలింగాలు వాటర్లో
కదా.
ఎక్కుపో.
ఇంకా ఒక రోజు అయితే తీస్తారు కదా. పడవలో ప్రయాణం. కృష్ణమ్మ
16 సోమవారాలు వ్రతం చేసిన శివయ్యల్ని గంగమ్మ ఒడికి చేర్చాలని వచ్చిన శ్రీశైలం.
లే చిన్నగా.
లేదు, మొత్తం అవుతుంది. అనుకోండి.
శివాయ, ఓం నమ శివాయ, మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. బోట్ ప్రయాణం చాలా మంచిగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఇందులో చల్లదనం, ఫస్ట్ టైంలో పోతున్నాం మేము.
ఫస్ట్ టైం ఎక్కిన.
ఎన్నిసార్లు వచ్చినా ఎన్నడూ ఎక్కలే.
ఎన్నడూ ఎక్కలే నిజంగానే, ఈరోజే.
చాలా అద్భుతంగా డ్రైవింగ్ చేస్తుండు.
ఏ
తీస్తుంది.
ఓకే.
అవసరాలు తిరిగినట్టు కూడా ఉంది.
ప్రదక్షిణాలా?
అమ్మ చిన్న దిప్పు కళ్ళు తిరుగుతున్నాయి. అమ్మ అమ్మ మొత్తం చాలు చాలు స్వామి స్వామి స్వామి
ఏమంత తిప్పిందే, మామూలుగానే ఉంది.
ఇంక చాలు స్వామి, ఫోటో తీస్తున్నాం.
వాటర్ ఫుల్ ఉన్నట్టున్నాయి కదా.
అవును సార్, ఇంకా 50 ఫీట్ డెవలప్.
50 ఫీట్ వస్తే వదులుతారా?
ఆహా, వదలరు, అంతే స్టాక్ పెట్టుకుంటే మళ్ళీ పైనుంచి వాటర్ వస్తే అది వదులుతారు అన్నమాట. ఇప్పుడున్న వాటర్ పవర్ జనరేషన్కి యూజ్ చేస్తుంది.
ఓకే. కళ్ళు తిరిగినాయి తిరగానే.
కళ్ళు మూసుకున్నా
శ్రీశైలం దర్శనానికి పోతున్నాం. నేను ముందర టోల్ ఉందా,
ఉంది
అందుకే ట్రాఫిక్.
ఉంటే చెప్తాను.
వీకెండ్ కాబట్టి ఇంత రష్ ఉన్నారు.
బ్రిడ్జి మీద నిలబడి వెయిట్
అంత వెయిట్ నిలబడేసరికి టోల్ బంద్ చేసిర్రు మొత్తానికి.
చాలే,
నువ్వేం మాకు టోల్ కట్టక్కర్లేదుగా, టోల్ ఆఫ్ చేసారు.
మనం టోల కట్టే. అదే
ఇప్పుడు మనం చాలా పోయింది.
కార్ పార్కింగ్ లేదా కార్ అక్కడ దూరంగా పెట్టి ఆటోలో పోతున్నాం.
పార్కింగ్ లేదు, ఆటోలో పోతున్నారు. పబ్లిక్ ఎక్కువ ఉన్నారు, కార్ పార్కింగ్ లేదు.
ఏడ చూడు కార్లు.
ఎక్కడెక్కడ పని చేస్తారు బారికేడ్లు వేసి.
టైం 1 అయిందని మనం సత్రానికి వచ్చినాం. ఇక్కడ లాకర్ తీసుకుంటే ఫుడ్ కూడా పెడతారు. సో తినేసి దర్శనానికి వెళ్దాం. సో షాపింగ్ ఏరియా ఇదంతా. స్ట్రైట్కి వెళ్తే దర్శనానికి రోడ్ ఇక్కడ నుంచి. ఫ్రీ దర్శనం close, 150 rupees, 300 rupees tickets close and 500 rupees tickets ఒక్కటే ఉన్నాయి. అవి కూడా ఆన్లైన్, కానీ ఆన్లైన్ లిమిట్ కూడా అయిపోయింది. సో బయట నుండి దండం పెట్టుకొని నెక్స్ట్ మహానందికి స్టార్ట్ అవ్వాలి. సో ఇది మన మెయిన్ గుడి. ఆల్రెడీ ఒక వీడియో ఉంది మన ఛానల్లో గుడిది. వర్షానికి చెట్లు అన్నీ మంచిగా ఉన్నాయి. అందరు ఫోటోషూట్ చేస్తారు.
వద్దని
దోర్నాల రోడ్డు
ఎటు పోయేది ఇప్పుడు?
మా మహానంది.
మహానంది. మహానంది దోర్నాల గిద్దలూరు రూట్. రోడ్డు చిన్నగా ఉంది, రోడ్డు బాగుంది కాకపోతే. అంతేనా?
అంతే, చెట్లు దగ్గరికి ఉన్నాయి, రోడ్డు దగ్గరికి. ఫాస్ట్గా పోవద్దు, స్లోగా పోవాలి.
సైడ్ పెట్టు, సైడ్ కూడా సైడ్ ఎక్కడ పోయింది డాడీ? అమ్యూజ్మెంట్ పార్క్ అంట. అదే మోటార్ బైక్లు అవి ఉంటాయిగా
పిల్లలు అడవిలా
అడవిలా. చాలు చాలు ఇక చాలు.
చెంచు వాళ్ళు ఇప్పటికీ వీళ్ళు కట్టెల మీదనే వండుకొని తింటారు, బయటికి రారు వీళ్ళు అడవిలో. ఇప్పుడు ఈ మధ్యన రోడ్డు మీదకి వచ్చారు వీళ్ళు. అట్లా అట్లా పెట్టు. దోర్నాల రోడ్ ఇది, ఫుల్ ఘాట్ సెక్షన్, చిన్నగా పోవాలి, లోయల్ ఎక్కువ ఉంటాయి.
ఇప్పుడే వర్షం ఆగిపోయింది. సో అందుకే వెదర్ బాగుంది, వెదర్ చాలా కూల్గా ఉంది.
ఇక్కడికి వెళ్ళి ఆత్మకూరు 40 కిలోమీటర్స్.
గుహలలో
రోడ్డు మీద లారీ బోల్తా ఇటు తిప్పిండట్టున్నాడు, తిప్పిండు ఇటు రైన.
ఎవరికన్నా ఏమన్నా అయిందో పాపం.
ఏం కాదు, దర్శనానికి.
చెప్పు, ఇప్పుడే మహానందికి వచ్చినాం.
ఇప్పుడే.
శ్రీశైలంలో 4 ఏదో 3:30కి వెళ్తే ఏదో 7:30 అయింది. 4 hours exactly.
4 అవర్స్కు చేరుకున్నాం మహానంది.
7:44 అవుతుంది. మహానందిలో ఉన్నాం. రూమ్స్ కోసం వెయిట్ చేస్తున్నాం. అండ్ రూమ్స్ అయితే ఎక్కడ లేవు అని అంటున్నారు. చూడాలి. ప్రైవేట్ రూమ్స్ ఉన్నాయని ఎక్కువ రేట్ చెప్తున్నారు. సో ఈరోజు మనం దేవరకొండ టు శ్రీశైలం, శ్రీశైలం టు మహానంది మొత్తం 301 కిలోమీటర్స్ అయింది. ఇంకా డే 2 కూడా ఉంది. డే 2 డే 3 కూడా ఉండొచ్చు, తర్వాత చెప్తాం. సో ఈ రోజుతోటి ఇంతే ఇది.